నమస్కారము. మాది నామనాయక్ తండా, నాంపల్లి మండలము, నల్గొండ జిల్లా. మా తమ్ముడు బన్సిలాలు గత కొన్ని నెలల క్రితము సీఎం గిరి వికాస్ పథకం నుండి బోర్ పాయింట్ అప్లై చేసుకోవడం జరిగింది. అందులో భాగంగానే గ్రామీణ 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 అభివృద్ధి ఆ, ఆ, అధికారులు వచ్చేసి ఇక్కడ నాగరాజ్ సార్ గారు వచ్చి మా సర్వే ల్యాండ్ మొత్తం సర్వే చేయడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ బోర్ పాయింట్ గుర్తించి నూట యాభై ఫీట్ల లోపు నీళ్లు వస్తాయని చెప్పడం జరిగింది. సార్ గారు గుర్తించి చెప్పినట్టుగానే ఆ నూట యాభై లోపు ఫీట్ల లోపు దాదాపు నాలుగైదు లేయర్స్లో కనీసం నాలుగు ఇంచులకు తగ్గకుండా బాగా పుష్కలంగా నీళ్ళు వచ్చినాయి. మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఈ సీఎం గిరిజన వికాస్ పథకం అనేది మా గిరిజనులకు ఒక విధంగా చెప్పాలంటే చాలా అభివృద్ధికి దోహదపడుతుందనేది చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా సహకరించినటువంటి అధికారులందరికీ, మరీ ముఖ్యంగా జిల్లా గ్రామీణ అభివృద్ధి అధికారులందరికీ, ప్ర- ప్రత్యేకంగా నాగరాజ్ సార్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you very much sir.